దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తుంటున్నాం. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మేము క్షేమముగా ఉండి మీ యోగక్షేమాల నిమిత్తమై అనుదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మీకు ఉన్న ప్రార్థనా రిక్వెస్ట్లు మాతో పంచుకొని ప్రభుచ్చే విడుదల పొందాలని ప్రేమతో మనం ఇస్తుంటున్నాం. ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనం వరకు మనం చదువుకుందాం. ప్రభు ద్రాక్ష వల్లిగా ఉంటున్నాడు, మనము తీగలుగా ఉంటున్నాం. అయితే ఆయన నిజమైన ద్రాక్షవల్లి. ఆ ద్రాక్షవల్లిలో మరి ఫలింపని తీగలు ఉన్నవి, ఫలించు తీగలున్నవి, పనికిరాని తీగలున్నవి, బహుగా ఫలించు తీగలున్నవి. అయితే ఫలింపని తీగ అది తీసి వేయబడుతుంది, బయట పార వేయబడుతుంది అనే సంగతులను ఇక్కడ మనం చూస్తున్నాం. పనికిరాని ప్రతి తీగను కత్తిరించబడుతుంది. పనికి వచ్చు తీగలు మరి ఎక్కువగా ఫలించున్నట్లు మరి ఆ యొక్క యజమానుడు దానికి ఎరువేసి మరెంతో చక్కగా చూస్తాడు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మనము ఫలించే వారంగా ఉండాలి. ఫలించే తీగగా మనం ఉండాలి. బహుగా ఫలించే తీగగా మనం ఉండాలి. తగినంత ఫలించే తీగగా మనం ఉండాలి. అయితే మనము ఫలించకపోవటానికి గల కారణం, తగినంత ఫలించకపోవటానికి గల కారణం, బహుగా ఫలించకపోవటానికి గల కారణం మనలో పనికి రాని తీగలు ఉంటున్నవి. ఆ పనికి రాని తీగలను కత్తిరించి బయట మనం పారవేయాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి మరి మన జీవితంలో ఆ పనికిరాని తీగలు అనగా పనికిరాని అలవాట్లు, పనికిరాని పద్ధతులు, చెడు బీజము అదిగో మన హృదయంలో ఎక్కడ దాగి ఉందో మనకు మనముగా పరీక్ష చేసుకుని, ఓ ప్రభుకు అసహ్యమైనది, ప్రభుకు అయిష్టమైనది, అదిగో పనికిరాని ఈ విషయం నాలో ఉంది, అందుకే నేను ఫలించలేకపోతున్నాను, నేను అభివృద్ధి పొందలేకపోతున్నాను సత్యమును మనం గ్రహించి ఎక్కడ పనికిరాంది ఉందో దాన్ని కట్ చేసి అదిగో బయట పారవేసి ప్రభు పాదాలు పట్టుకొని ఆయనను గోజాడినట్లయితే తగిన కాలమందు తప్పక మరలా ఫలింప చేయటానికి ప్రియ ప్రభు సిద్ధంగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. చూడండి, అదిగో మరి అదే 15వ అధ్యాయం యోహాను సువార్త 15:7, నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. తండ్రి కోరిక మనం ఫలించాలనే, మనం బహుగా ఫలించాలనే, అంతేకాని మనం పనికి రాకుండా ఉండాలని కాదు, మనం ఫలించకుండా ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. మనం ఫలించాలి, బహుగా ఫలించాలి. ఫలింపకుండా ఉన్నటువంటి ఆ పనికి రానిది ఏదుందో దాన్ని హృదయంలో నుంచి తీసివేసుకొని ప్రభు పాదాలు పట్టుకొని గట్టిగా అడుగుదాం. తగిన కాలమందు మనం కూడా ఫలిస్తాము, బహుగా ఫలిస్తాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.